Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు కట్టప్ప. అంటే కట్టప్ప అంటే మీ అందరికీ తెలుసు, సత్యరాజు గారు. ఇంతటికి ఎందుకు ఇచ్చారు, అసలు ఏంటి, ఏం జరిగింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan ఇటీవల తమిళనాడు పర్యటన అక్కడ అగ్గి రాజేసిందని కూడా చెప్పుకోవచ్చు. తమిళనాడులో మురుగన్ మానాడు పేరిట బీజేపీ నిర్వహించినటువంటి సమ్మేళనానికి హాజరైనటువంటి పవన్ కళ్యాణ్ ఆ సమావేశంలో కీలకమైనటువంటి ప్రసంగం కూడా చేశారు. నకిలీ సెక్యులరిజం పైన కూడా ఆయన నిప్పులు చెరిగారు. ఈ వ్యాఖ్యలపైన ఇప్పుడు నటుడు సత్యరాజ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ దాదాపు పవన్ కళ్యాణ్కి వార్నింగ్ ఇచ్చేశారని కూడా చెప్పుకోవచ్చు. దేవుడి పేరుతో తమిళనాడులో రాజకీయాలు చేస్తే ఊరుకోమన్న సత్యరాజు పెరియార్ సిద్ధాంతాలను నమ్మిన తమను ఎవరు మోసం చేయలేరని కూడా చెప్పుకొచ్చారు. మురుగన్ మానాడు పేరుతో తమిళులకు మోసం చేయ అంటే చేయమనుకుంటే చేసామనుకుంటే కూడా అది మీ తెలివి తక్కువ తనమే అవుతుందనేసి కూడా ఆయన ఒకంత సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తమిళ ప్రజలు తెలివైన వారన్న సత్యరాజు తమిళనాట మీ మాటలు సాగబోవని కూడా హెచ్చరించారు. ఇక్కడ విడుతలై అదే చిరులతై అంటే విడుదలై అలాగే చిరుతగల్ వంటి అంటే వికేసీ పార్టీ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా కూడా ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇదిలా ఉంటే మురుగన్ మానాడు దీంట్లో సభలో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొనడం, ప్రసంగించడం పైన డిఎంకే కీలక నేత మంత్రి శేఖర్ బాబు ఇదివరకు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అసలు తమిళనాడులో మీకేం సంబంధం అని కూడా పవన్ కళ్యాణ్ ప్రశ్నించినటువంటి శేఖర్ మా రాజకీయాల్లో జోక్యం చేసుకోవద్దని కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఒకవేళ అంతగా తమిళనాడు పైన ప్రేమ ఉంటే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలవాలని కూడా ఆయన పవన్కు సవాల్ విసిరారు. తాజాగా సత్యరాజు ఏకంగా దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తే ఊరుకోమంటూ కూడా ఇక్కడ పవన్ కళ్యాణ్ని హెచ్చరించడం జరిగింది. కాబట్టి ఏదేమైనా ఇకనైనా సరే అంటే మా జోలికి వస్తే తాట తీస్తామన్న రేంజ్లో కూడా ఇక్కడ చెప్పకనే చాలా స్మూత్గా సత్యరాజు గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వ్యాఖ్యలపైన మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.